బ్యాంకింగ్ రంగంలో పేరు పొందిన ది విశాఖపట్నం కో-ఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ మల్టీ స్టేట్ cooperative urban bank నూతన శాఖను అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో అక్టోబర్ 28వ తేదీన ప్రారంభించబోతున్నట్లు బ్యాంక్ చైర్మన్ జేవి సత్యనారాయణమూర్తి తెలిపారు. బ్యాంకు ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం ఎర్రమిల్లి వారి వీధిలో గల బ్యాంక్ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సుప్రసిద్ధ సహకారవేత్త మాజీ శాసనసభ్యులు బ్యాంకు పూర్వ చైర్మన్ మానం ఆంజనేయులు మార్గదర్శకత్వంలో అక్టోబర్ 28 మంగళవారం అమలాపురంలో బ్యాంక్ 58వ నూతన బ్రాంచ్ను ప్రారంభించబోతున్నామని పేర్కొన్నారు. తమ బ్యాంక్ నందు మార్ట్ గేజ్ రుణం తీసుకున్నవారు ఎలాంటి వాయిదాలు పెండింగ్ లేకుండా సకాలంలో చెల్లిస్తే వారు చెల్లించిన వడ్డీలో 4% వడ్డీని రుణ గ్రహీతకు తిరిగి ఇస్తామని వెల్లడించారు. ఇలాంటి పథకాన్ని దేశంలోనే తొలిసారిగా అమలు చేస్తున్న ఏకైక బ్యాంక్ ది విశాఖపట్నం కో-ఆపరేటివ్ బ్యాంక్ అని అన్నారు. ఈ అద్భుతమైన పథకాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని చైర్మన్ విజ్ఞప్తి చేశారు. అలాగే తమ బ్యాంక్కు సంబంధించిన కార్యకలాపాలను సమావేశంలో వివరించారు.